డిఎండి మన సేవికా సమితి నగర కార్యవాహిక రాధిక గారు వేదిక మీదకి రావాల్సిందిగా.
Madam
madam.
Good morning అండి. కార్యక్రమం సందర్భి సందర్భంగా మనం ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మేడం వంశీ చేతన గారు మెడికల్ ఆంకాలజిస్ట్. మేడం గారిని పిలిస్ పిలిచిన కారణం ఏంటంటే క్యాన్సర్ గురించి అవేర్నెస్ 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 ప్రోగ్రామ్ అన్నమాట. కొందరు ఏంటంటే సహజంగా క్యాన్సర్ డేకి ఇన్వైట్ చేస్తే ఇదేదో ట్యాబు అంటే భయపడి క్యాన్సర్ డేకి రావడానికి ఆ, ఏంటో మన ఎలాంటి జాగ్రత్తలు జీ- తీసుకుంటే దాని గురించి అవగాహన కోసమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. And I welcome to madam Vamsi Chetana madam for giving her services to Jagtial. Okay okay.
నేను చాలా సంతోషిస్తున్నాను. I would like to thank the సేవడం అనేది మనం ప్రొజెక్షన్స్లో ఉన్నాం. అందులో మన ఆడవాళ్ళు దీంట్లో నంబర్ వన్ ఉన్నారు. ఆడవాళ్ళు అన్నిట్లో నంబర్ వన్ ఉండాలని అనుకుంటారు, బట్ అన్ఫార్చునేట్లీ మీరు ఉండొచ్చు, మీరు ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇది మీ వైఫ్. మేం మన ఇండియాలో అధికంగా క్యాన్సర్తోని ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన ఇండియాలో క్యాన్సర్ డెత్స్, క్యాన్సర్తోనే చనిపోయే నంబర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. వన్ థింగ్. నెక్స్ట్, ఇండియా భారతదేశంలో క్యాన్సర్ రావడం ఆడవాళ్ళలో ఎక్కువ ఉంది మగవాళ్ళతో. అన్నిట్లో ముందుండాలనుకుంటాం కానీ దీంట్లో ముందు ఉండకూడదు. మనకు టాప్ టూ క్యాన్సర్స్ ఆడవాళ్ళలో మనం చూస్తున్నది ఇప్పుడు మేము doctors, breast cancer number one, twenty five percent నలుగురిలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది. అండ్ సర్విక్స్ క్యాన్సర్ అనేది ఎయిట్ టు నైన్ పర్సెంట్ మధ్యలో ఉన్నారు. అంటే నంబర్ వన్ నంబర్ టూ పొజిషన్లో భారతదేశంలో బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్, గర్భసంచి ద్వారం క్యాన్సర్ అంటాం. ఇవి రెండిట్లో మనం ఆడవాళ్ళగా మనం ముందున్నాము. ఇది ఉండ ఇలా ఉండగా ఈ రెండిటి క్యాన్సర్స్ మనము తొందరగా గుర్తించవచ్చు, నివారణ అనేది ఉంది. మిగతా క్యాన్సర్స్లో అన్నిటికీ లేదు, కానీ ఈ రొమ్ము క్యాన్సర్స్కి, సర్విక్స్ క్యాన్సర్కి మనకు నివారణ తొందరగా కనిపెట్టడం అనే మనకు మెథడ్స్ ఉన్నాయి.
ఫస్ట్ మనకు కావాల్సింది క్యాన్సర్ గురించి అవగాహన. అంటే అసలు క్యాన్సర్ అంటే ఏంటి, ఇది అంటుకునే వ్యాధి కాదు. నేను చాలామంది మా నాకు పేషెంట్స్ వచ్చి చూసి చెప్తారు, అమ్మ నా క్యాన్సర్ రాగానే ఇంట్లో నన్ను కలిసి ఉండనియరు. ఒక ఇంట్లో ఉంటే ఒకరి నుంచి ఒకరు క్యాన్సర్ వచ్చేది రోగం కాదు. క్యాన్సర్ రాగానే వాళ్ళకి ఇంకా ప్రేమగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సెకండ్, ఒకే ఇంట్లో తినొచ్చా, దగ్గర కూర్చొని తినొచ్చా, పిల్లల్ని దగ్గరగా తీసుకోవచ్చా, ఇన్ని అపోహలు ఉన్నాయి. సో వాటన్నిటికీ ఏంటి అంటే క్యాన్సర్ ఒకరి నుంచి ఒకరికి వచ్చే వ్యాధి కాదు. క్యాన్సర్ రాగానే ఒక మనిషిని విడిగా ఉంచడం కాదు. మనం క్యాన్సర్ గురించి మాట్లాడుకోవాలి. అంటే ఇప్పుడు ఒక ఫంక్షన్ సంక్రాంతి జరుపుకున్నాం, సంక్రాంతి అందరం ఒకేలాగా జరుపుకుంటాం కదా. పిల్లలకు బోడ పండ్లు పోస్తాము, ముగ్గేసుకుంటాము, గొబ్బెమ్మలు పెడతాం. ఇవన్నీ ఆచారాలు ఎక్కడి నుంచి వచ్చాయి? మన అమ్మకు వాళ్ళమ్మ చెప్పింది, వాళ్ళమ్మకు వాళ్ళమ్మ చెప్పింది, వాళ్ళమ్మకు వాళ్ళమ్మ చెప్పింది. సో జనరేషన్స్ కొద్దీ ఇలా జరుపుకుంటూ వస్తున్నామని తెలిసింది. కానీ ఈ వ్యాధి గురించి అవగాహన లేదు వాళ్ళకు. ఎందుకంటే ఆ కాలంలో ఇలాంటి వ్యాధులు లేవు. ఇలాంటి వ్యాధులు లేకపోవడం వల్ల వాళ్ళు మీకు వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలకు చెప్పుకోవడానికి ఛాన్స్ రాలేదు. సో క్యాన్సర్ గురించి అవగాహన అనేది మన భారతదేశంలో ఎస్పెషల్లీ విమెన్కి చాలా తక్కువ ఉంది. ఫస్ట్ సిగ్గుపాటు. ఒక ఈ ప్రాబ్లం వస్తుంది, నాకేమైనా తెల్లబట్ట అవుతుంది, భర్తకు చెప్పుకోవడంలో ప్రాబ్లం, రొమ్ముల గడ్డ అవుతుంది, నేను చూసుకున్నాను, భర్తకు చెప్పి డాక్టర్ దగ్గర తీసుకుపోండి అని చెప్పడంలో ప్రాబ్లం అవుతుంది. సో ఈ ఈ సిగ్గు అనేది ఈ దీంట్లో మనం వెనకాడకూడదు. మనకి మన బాడీలో ఏ సమస్య వచ్చినా మన ఎవరికి చెప్పుకోవాలి, భర్తకు చెప్పుకోవాలి, లేకపోతే బిడ్డకు చెప్పుకోవాలి, కొడుకుకు చెప్పుకోవాలి, డాక్టర్ దగ్గర తీసుకుపోమని చెప్పుకోవడం అనేది ఫస్ట్ మనము తప్పనిసరిగా పాటించవలసింది. సెకండ్, లక్షణాలు గుర్తించడం. అసలు క్యాన్సర్ అంటే ఎలా ఉంటుంది? క్యాన్సర్ రాగానే చనిపోరమ్మా, క్యాన్సర్ రాగానే చనిపోరు. క్యాన్సర్ ఎప్పుడు దాన్ని ట్రీట్మెంట్ ఇవ్వకుండా అలానే ఉంచి అది బాడీలో వ్యాపించి ఎక్కువ అయ్యేసరికి అప్పుడు ఆ మనిషి చనిపోతారు. లేక తొందరగా గుర్తిస్తే ఎలా షుగర్, బీపీ మనము మందులు వాడుకుంటామో క్యాన్సర్ కూడా కంప్లీట్గా క్యూర్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు telangana లో మనకు డెబ్బై శాతం మంది అడ్వాన్స్ స్టేజ్లో హాస్పిటల్కి వస్తున్నారు. సో డెబ్బై శాతం అంటే పదిలో ఏడుగురు చాలా అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు. ఎందుకు? అవగాహన లేకపోవడం, కరెక్ట్గా లక్షణాలు ఉండి దాన్ని గుర్తించలేకపోవడం, సిగ్గుపడడం, డాక్టర్కి చెప్పుకోలే అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోవడం, అశ్రద్ధ చేయడం లక్షణాలని. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఆ క్యాన్సర్స్ అనేది ఎక్కువగా స్టేజ్ ఎక్కువగా అయిపోయి అక్కడి నుంచి తిరిగి రాకుండాని స్టేజ్కి వెళ్ళిపోయి వాళ్ళలో మరణాలు ఎక్కువగా ఉన్నాయి. సో మనకు లక్షణాలు గుర్తించడం, ఆ లక్షణాల గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఫస్ట్ టూ క్యాన్సర్స్ ఏమన్నాను, బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి. బ్రెస్ట్ క్యాన్సర్ రొమ్ము రొమ్ములో కొత్తగా ఎక్కడన్నా గడ్డ మనకు ఏర్పాటు అవుతుందా, అది మనం గుర్తించామా? మనం చాలా స్నానం చేసుకున్నప్పుడు ఎక్కడన్నా మనకు తగులుతుందా చేయికి, డెఫినెట్గా మనం వెళ్ళి డాక్టర్ దగ్గరికి చూయించుకోవాలి. పాలగడ్డలు ఉంటాయి, ఇవి కరిగిపోవడం అవన్నీ అపోహలమ్మా, అది కరెక్ట్ కాదు. ఎక్కడ మనకు కొత్తగా రొమ్ముల గడ్డ ఏర్పాటైనా, సంకలల గడ్డ ఏర్పాటవుతుందా, నిప్పుల్ డిశ్చార్జ్ వస్తుందా, రెడ్ కలర్ డిశ్చార్జ్ వస్తుందా, గ్రీన్ కలర్ డిశ్చార్జ్ వస్తుందా, రొమ్ము చర్మం మీద ఎర్రదనం వచ్చి వాపు వస్తున్నా, ఇవన్నీ తొందరగా గుర్తించుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాల్సిందే. ఏజ్ అనేది లేదు. నా యంగెస్ట్ పేషెంట్, అన్నిటికన్నా చిన్న వయసు పేషెంట్ బ్రెస్ట్ క్యాన్సర్లో ఇరవై సంవత్సరాల అమ్మాయి. నాకు ఓల్డెస్ట్ పేషెంట్ ఎయిటీ ఇయర్స్ వరకు ఉన్నారు. సో ముందు అనుకోవడము ఈ ఏజ్లో మాకు రాదు అలాంటిది ఏమీ లేదు. మన భారతదేశంలో బయట అరవై ఐదు యావరేజ్ ఏజ్ ఉన్న అరవై ఐదు సంవత్సరాల్లో క్యాన్సర్స్ ఎక్కువ ఉంటాయి. మన ఇండియాలో నలభై నుంచి అరవై ఐదులోనే క్యాన్సర్స్ ఎక్కువ ఉన్నాయి. సో మన యూత్ అంటే థర్డ్ ఫార్టీ ఇయర్స్ నుంచి sixty five years young patients అంటాం మేము, వాళ్ళలోనే ఇండియాలో అధికంగా నంబర్స్ క్యాన్సర్స్తోని బాధపడుతున్నారు. సో నేను ఏ ఏది వచ్చినా కూడా మాకు ఇది కాదు ఇది కాదు అని భయపడడానికి లేదు. తొందరగా గుర్తించుకొని డాక్టర్ దగ్గర వెళ్ళడం is first solution. Second, screening. Screening అర్థం ఏంటి అంటే, ఎప్పుడు డాక్టర్ దగ్గర వెళ్తారు? మనకు ఆరోగ్యం బాగాలేకపోతేనే డాక్టర్ దగ్గర వెళ్తాం. ఫస్ట్ మనం అది ఉంది మనకు, ఎస్. కానీ క్యాన్సర్ లాంటి రోగాలలో మనం హెల్దీ ఇండివిజువల్స్ అంటే నాకు ఏం ప్రాబ్లం లేదు అని మనం అనుకుంటాం, కానీ హెల్దీ ఇండివిజువల్స్లో కూడా మనం కొన్ని రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాలి. ఈ రెగ్యులర్ చెకప్స్ ద్వారా మనకు చేతికి అందే అంటే గడ్డ చేయికి తాకే ముందు కూడా క్యాన్సర్ని మనము గుర్తించవచ్చు. ఎలా జరుగుతుంది అదే అంటే, రొమ్ముకి ఎక్స్రే చేసుకోవాలి. రొమ్ముకి ఎక్స్రే అనేది మ్యామోగ్రామ్ అని అంటాం. కింద పడి చేయి ఇరిగితే ఎక్స్రే చేయికి తీస్తాం కదా, సో అలానే ఎక్స్రే రొమ్ముకి తీయడం ద్వారా మ్యామోగ్రామ్ అంటాం దీన్ని. మనకు చేతికి తాకే ముందు కూడా క్యాన్సర్ అనేది మనం గుర్తించవచ్చు. చేయికి తాకేంత వరకు అది చాలా పెద్దగా అయిపోతుంది. ఈ మ్యామోగ్రామ్ టెస్ట్ టెస్ట్ ద్వారా మనం చేసుకుంటే చాలా ఎర్లీ స్టేజ్లో ఎర్లియర్ స్టేజ్లో మనము దాన్ని గుర్తించి దానికి కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు నైంటీ పర్సెంట్ క్యాన్సర్ నుంచి విముక్తి పొందవచ్చు. సో ఈ మ్యామోగ్రామ్ ఎవరు చేసుకోవాలి? నలభై ఐదు దాటిన ఆడవాళ్ళు మ్యామోగ్రామ్ చేసుకోవాలి.
ఎక్కడన్నా సెంటర్, మీకు ఇక్కడ గవర్నమెంట్ సెంటర్ ఉంటే గవర్నమెంట్ సెంటర్లో చేసుకోండి మ్యామోగ్రాము, లేకపోతే మీకు ఎక్కడ వీలైతే అక్కడ చేయించుకోండి. కానీ సంవత్సరానికి ఒక్కసారి మ్యామోగ్రామ్ చేయించుకోండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది మన పుట్టినరోజు. మన పుట్టినరోజు మన కనుక నలభై ఐదు దాటారనుకోండి, ఆ రోజు మనం నగలు కొంటాం, చీరలు కొంటాం. కానీ ఒక మ్యామోగ్రామ్ కనుక మనం చేయించుకుంటే మన నెక్స్ట్ నలభై సంవత్సరాలు బాగుండాలని మనకు తృప్తిగా ఉంటుంది. నా సజెషన్ అదే. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరము మ్యామోగ్రామ్ తప్పనిసరిగా మీరు చేయించుకోండి. నెక్స్ట్ ఇంకొకటి నంబర్ టూ క్యాన్సర్ అనేది సర్విక్స్ క్యాన్సర్. సర్విక్స్ క్యాన్సర్ అనేది గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్. ఈ సర్విక్స్ క్యాన్సర్ వైరస్ సోకడం వల్ల వస్తుంది. ఎట్లా కోవిడ్ రోగం కరోనా వైరస్తోని వచ్చిందో వాటికి కరోనా వ్యాక్సిన్ తీసుకున్నాము, ఈ సర్వైకల్ క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ అనేది హ్యూమన్ పాపిలోమా వైరస్ ద్వారా మనకు సోకుతుంది. ఓకే, ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది మనకు బాడీలో ఉందా లేదా మనకు లక్షణాలు ఏమీ ఉండవు. ఇది మన శారీరక శారీరక సంబంధం, భార్య భార్యాభర్తల సంబంధం ద్వారా ఒకరి నుంచి ఒకరికి సోకొచ్చు. సో అలా వైరస్ ఇన్ఫెక్షన్ మన బాడీలో సర్విక్స్ దగ్గర ఉండిపోయి అది మన సర్విక్స్ దగ్గర పది పదిహేను సంవత్సరాలు అక్కడనే నిలకడగా ఉండి క్లియర్ కాలేక మనకు క్యాన్సర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికి మనం స్టాప్ చేయలేము ఇన్ఫెక్షన్. ఒకటే మార్గం ఏంటి అంటే, ఎలా కరోనాకి వ్యాక్సిన్ తీసుకున్నామో ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం పెళ్ళి కాకముందే హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవాలి. హెచ్పివి వ్యాక్సిన్ అనేది పది సంవత్సరాలు దాటిన వాళ్ళు up till twenty five years వరకు మనము వ్యాక్సిన్ ఇవి తీసుకోవాలి. ఈ వ్యాక్సిన్ ఇండియాలో అవైలబుల్ ఉంది. ఎలా ఈ వ్యాక్సిన్స్ తీసుకోవడం ద్వారా మన యూరోప్ కంట్రీస్లో రీసెంట్గా ఈవెన్ ఇన్ ఆస్ట్రేలియాలో సర్విక్స్ క్యాన్సర్స్ ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. సో ఈ డెఫినెట్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎవరు తీసుకోవాలి? టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు one dose like two doses అనేవి ఈ వ్యాక్సిన్ తీసుకోవాలి. ఈ వ్యాక్సిన్ మనకు ఇండియాలో కంపెనీస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా ఉంది. ఏది తీసుకున్నా కూడా మనకు ఉపయోగమే. ఇంకొకటి ఏంటి అంటే, సరే మనకి ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు నలభై సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళలో ఏం చేయాలి అంటే వాళ్ళలో కూడా మనకు లక్షణాలు, సర్విక్స్ క్యాన్సర్ లక్షణాలు రాకముందే మనం గుర్తించాలి అంటే వాళ్ళలో ప్యాప్ స్మియర్ అని చేయించుకోవాలి. ప్యాప్ స్మియర్ అనేది ఒకటి సింపుల్ ప్రొసీజర్. మీరు
ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మాకు ఒక ఆలోచన వచ్చింది. అయితే ప్రతిసారి ఎవ్రీ ఇయర్ వచ్చే ఇలాంటివి వస్తాయి, ఎందుకంటే జనాలలో ఇట్లాంటిది ఒక రోజు ఉంటుంది, దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇవన్నీ అనుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనుకున్నాము. నిన్నటి అప్పటికప్పుడే అనుకొని ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే మ్, మేడం మెడికల్ ఆంకాలజిస్ట్, కరీంనగర్లో ఉంటారు. అయితే మేడం చెప్పగానే వచ్చారు. వచ్చి ఎక్కువ లేడీస్ ఉంటారు కదా, దీని గురించి చెప్తే బాగుంటుంది అని మేడం ఎక్కువ బాగానే అన్- అన్నీ చెప్పేశారు. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ మనము ఫార్టీ ఇయర్స్ దాటింది అంటే మనం అన్ని విషయాల్లో ఆలోచించాలి. నాకేం లేదు బాగున్నాను అనుకుంటారు. కొంతమందికి జస్ట్ కొంచెం లావ్ అవుతున్నాను అనుకుంటారు. ఆ, నన్ను నిన్న కాక మొన్న ఒక పేషెంట్ ఇలాగే వచ్చింది, జస్ట్ కొంచెం పొట్ట పెరుగుతుంది, ఏజ్ వస్తుంది కదా లావ్ అవుతున్నా అనుకుంది. కానీ తర్వాత మా దగ్గరకు వచ్చి స్కాన్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది తనకి ఓవేరియన్ మాస్ ఉంది అని. అంటే ఓవరీ అంటే గర్భసంచి పక్కన అండాశయాలు అని ఉంటాయి. వాటి నుంచి ఒక్కొక్కసారి గడ్డలు ఇట్లా ఏమన్నా ఏర్పడ్డప్పుడు మనకు తెలీదు, లోపల అంతా బాగుంటుంది. తనకి తర్వాత మేము అడిగితే చెప్తుంది, ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ నుంచి తనకి ఆకలి లేదు, ఎంత తిన్నా అంటే ఫుడ్ తినాలనిపించట్లేదు, కొంచెం తినగానే మనకి ఫుల్గా అనిపిస్తుంది. అంటే నేను తిన్నది కొంచెమే కానీ అప్పుడే ఫుల్ అయినట్టు ఇంకా అట్లా అనిపిస్తుంది. కొంచెం ఆయాసము, దమ్ములాగా రావడం, ఇవన్నీ అంటే జనరల్ కంప్లైంట్స్ లాగానే ఉంటాయి. కానీ కొంచెం డీప్గా ఆలోచిస్తే లోపల ఇదేమన్నా అవ్వచ్చు, ఏదన్నా క్యాన్సర్ సంబంధించి కావచ్చు, అండాశయ క్యాన్సర్స్ అట్లా కూడా అవ్వచ్చు అనేది మనం ఆలోచించుకోవాలి. అంటే ఆ, అదే మధ్య మధ్యలో అంటే మధ్య మధ్యలో వచ్చి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి ఒక్కసారైనా చెకప్ చేయించుకుంటే, ప్యాప్స్మియర్ మేడం చెప్పారు కదా, ప్యాప్స్మియర్ అనేది చాలా సింపుల్ టెస్ట్. జస్ట్ ఊరికే పడుకోబెట్టి చెక్ చేస్తామంతే, చిన్న టెస్ట్ చేసి పంపిస్తాం. కానీ అదొక్కసారి నార్మల్ వచ్చింది, అవన్నీ నార్మల్ మ్యామోగ్రామ్ చేయించుకొని నార్మల్ ఉన్నాయంటే మనకు ఒక వన్ టూ ఇయర్స్ వరకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇది వరకు లాగా లేదు ఇప్పుడు. ఇప్పుడు సినారియో మారింది. మన జనరల్ అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఫుడ్ పొల్యూషన్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ చేంజెస్ వల్ల, అండ్ మన లైఫ్ స్పాన్ కూడా మనం ఇదివరకు seventy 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 five years బతికే వాళ్ళం, ఇప్పుడు లైఫ్ స్పాన్ కూడా పెరిగింది, eighty eighty five ninety. So దాని నుంచి కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే కొంచెం మనం ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అప్పటి నుంచే రెగ్యులర్ చెకప్స్ ఇవన్నీ చేయించుకుంటూ ఉంటే కొంతవరకు మనం ముందే అన్నీ తెలుసుకొని మనకి చా అంటే కొంచెం వరకు ప్రివెంట్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ అంతా వచ్చినాక లాస్ట్ స్టేజ్లో తెలిసినాక అప్పుడు బాధపడే కన్నా ముందు ముందు టెస్టులు చేయించుకుంటే ముందే అన్నీ తెలుసుకోవచ్చు, దానికి అక్కడ ఆ, సరైన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సేవాభారతి వాళ్ళకి ధన్యవాదాలు. ఆ, మేడం మన హాస్పిటల్ అయిల్నేని హాస్పిటల్ అని విద్యానగర్లో ఉంటుంది. ఆ, ప్రతి నెలలో రెండు టూ టైమ్స్ వస్తారు విజిట్కి. ఏదన్నా క్యాన్సర్ సంబంధించి అట్లా ఏమన్నా ఉంటే మేడంని కన్సల్ట్ అవ్వచ్చు. బుధవారం వస్తారు, ఫస్ట్ థర్డ్ బుధవారాల్లో వస్తారు హాస్పిటల్కి.
ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?